శివాయ పంచాక్షరీ మంత్ర జపం చెయ్యవలసిందే. ఎంత వీర వైష్ణవులైనా చేయవలసిందేట. అది నియమం, క్షేత్ర నియమం అది. మనం ఒక ఊరు వెళ్ళి ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంటి వాడిని తిట్టి అక్కడ ఎలా ఉంటాం? ఉండకూడదు. నాకు మకాం ఇచ్చారండి, ఇచ్చినప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంటి వాళ్ళని తిడితే ఎంత పాపం అది, కృతజ్ఞత అంటారు దాన్ని. అందుకని ఆ క్షేత్ర అధిష్టాన దేవత యొక్క మంత్రము తప్పక చెయ్యవలసిందే. అక్కడ భక్తి శ్రద్ధలతో నమశివాయ అన్నాడు. ఇప్పుడు వెళ్ళాడు ఓంకారేశ్వరుడి దర్శనానికి. అత్యద్భుతమైన దివ్యలింగం, ద్వాదశ జ్యోతిర్లింగాలలో పవిత్ర లింగం. ఎందుకంటే తక్కిన వాటన్నిటికీ ఉన్న పేర్లు వేరు, దాని పేరే ఓంకారేశ్వరుడు గనక. సమస్త లోకాలు ప్రణవం నుంచి ఆవిర్భవించాయి. ప్రణవో ధను శరోహ్యాత్మా బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే అప్రమత్తేన వేద్ధవ్యం శరవత్తన్మయో భవేత్. ప్రణవము, ఓంకారం ఒక ధనుస్సు. ధనుస్సుకి బాణం ఎక్కువ పెట్టాలిగా. శిరోహ్యాత్మ, మన ఆత్మ బాణం, ఓంకారమేమో విల్లు. ఈ విల్లుకి ఎక్కుపెట్టే బాణం మన ఆత్మ. ఈ బాణంతో దేని కొట్టాలి? ధనుస్సు ఎక్కుపెట్టి బాణం ఎక్కుపెట్టాక దేన్నో దాన్ని కొట్టాల్సిందే. బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, బ్రహ్మని పొందాలి. అంటే ఈ బాణం దేని మీద కొట్టాలి? బ్రహ్మ మీద కొట్టాలి. మామూలు బాణం అయితే దెబ్బతింటే అవతల వాడు చస్తాడు. కానీ ఈ ఆత్మ అనే బాణం ఓంకారం అనే ధనుస్సుకి ఎక్కుపెట్టి బ్రహ్మ మీదకి విడిచిపెడితే వీడు వెళ్ళి అందులో కలిసిపోతాడు. అదనమాట ఈ బాణం దాన్ని గుచ్చుకోవడం అంటే అర్థం. వెళ్ళి ఓంకారం ద్వారా మనం పరబ్రహ్మలో ఐక్యమైపోతాం. కాబట్టి అన్ని మంత్రాలకి మూలం ఓం. మీరు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమశివాయ, ఇలా ఏ మంత్రమునకైనా ఆధారము ఆరంభము ప్రణవమే. అటువంటి ప్రణవము ఒక లింగ రూపం ధరించింది. అది జ్యోతిర్లింగం. పైగా సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారం అమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారాణస్యాంతు విశేషం త్ర్యంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం కృష్ణేశంచ విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి అని ఈ పన్నెండు జ్యోతిర్లింగాల గురించి మనకు ఒక గొప్ప శ్లోకంలో ఇచ్చారు. వీటిల్లో సౌరాష్ట్రే సోమనాథంచ, గుజరాత్లో సౌరాష్ట్రం ఒక ప్రాంతం, అక్కడ సోమనాథ జ్యోతిర్లింగం ఉన్నది. ఆల్మోస్ట్ ఆల్ మీలో చాలా మంది వచ్చారు. అందులో మా లింగయ్య గారు అయితే నాకు పక్కనే ఉంటారుగా శిష్యుడైనా, ఆయన ఆయన భార్య అందువల్ల అప్పుడప్పుడు ఆయన పేరు ఎత్తుతున్నాను తప్ప ఆయన మీద పక్షపాతం, తక్కిన వాళ్ళ మీద ద్వేషం అని ఏం కాదు. ఎప్పుడూ గురువు గారితో పాటు దాదాపు పద్నాలుగు పదహారు ఏళ్ల నుంచి ఆయన తీర్థయాత్రలు చేస్తున్నవాడు కనుక, ఆయన మీ ఊరి వాడు కనుక, ఇక్కడి వాడు కనుక, మంథని వాడు కనుక కొంచెం గుర్తొస్తాడు. సౌరాష్ట్రంలో సోమనాథ జ్యోతిర్లింగం, శ్రీశైలంలో మల్లికార్జునుడు, ఉజ్జయినిలో మొన్నే వెళ్ళాం, మీరు చాలామంది వచ్చారు, మహాకాళేశ్వరుడు. అవన్నీ ఇందులో మీరు సివిఆర్లో చూశారు. ఓంకారం అమరేశ్వరం, ఇదిగో ఓంకార క్షేత్రంలో ఈశ్వరుడు అమరేశ్వరుడిని పేరున్నాడు. ఇక్కడ దీన్ని ఎందుకు ఆపుతున్నానంటే, ఇక్కడ మీకు ఓంకార క్షేత్రంలో రెండు లింగములను చూస్తేనే జ్యోతిర్లింగ దర్శనం అవుతుంది. అక్కడ ఒకటి ఓంకారం, ఒకవైపు అమరేశ్వరుడు. నర్మదా నది రెండు కొండల మధ్యలో ప్రవహిస్తుంది. ఒక కొండ ఓంకారేశ్వరుడు, మరో కొండ అమరేశ్వరుడు. ఈ రెండింటిని చూస్తేనే జ్యోతిర్లింగ దర్శనం అదనమాట. మమలేశ్వరం చదువుతున్నారు, మమలేశ్వరం కాదు కర్మది. ఓంకారం అమరేశ్వరం, ఆ ఓంకారంలో ఉన్న బిందువు అమరేశ్వరుల్లో కలిసి మమలేశ్వరం అవుతుంది. అది కర్మగాలి వీడికి సంస్కృతం రాకపోవటం వల్ల రాయడం మమలేశ్వరం చదివేస్తున్నాడు. నోట్లో సరిగ్గా పాండిత్యం లేనటువంటి వాడు చెప్పటం వల్ల భాష ఎలా పాడైపోతుందో ఉదాహరణ ఇదనమాట. అమర అమల రెండు ఒకే అర్థాలు. సంస్కృతంలో రలయోరభేద అంటే రాకి లాకి తేడా లేదు. అందుకే చిత్రరేఖ చిత్రలేఖ, చంద్రరేఖ చంద్రలేఖ రెంటికి అదే అర్థం. అలాగే అమల అమర రెండింటికి అర్థం అది. కాకపోతే విభిన్న అర్థాల్లో కూడా వాడుకుంటారు, వేరే విషయం. ఇక్కడ ఓంకార క్షేత్రంలో ఒకవైపు దేవతల చేత ప్రతిష్ఠింపబడిన ఈశ్వరుడు అమరేశ్వరుడు, మరో పక్కన ప్రణవం నుంచి ఆవిర్భవించిన ఈశ్వరుడు. ఈ రెండింటిలోనూ తన జ్యోతిని నింపాడు ఆయన. అందువల్ల రెండూ చూస్తే అప్పుడు జ్యోతిర్లింగ దర్శనం సంపూర్ణమవుతుంది. నారదునికి తెలుసు గనక ముందు ఓంకారేశ్వరుడి దగ్గరికి వెళ్ళి నర్మదా నదీ జలంతో, ఆయన స్వయంగా పండితుడు కనుక, వేద పండితుడు కనుక, వేదాలు ఉపనిషత్తులు నాలిక మీద ఉంటాయి కనుక భక్తితో మహన్యాసపూర్వకంగా అభిషేకం చేశాడు. మళ్ళీ ఇటొచ్చాడు, అమరేశ్వరుణ్ణి కూడా స్వయంగా తాను అభిషేకం చేశాడు. ఆయనకు అన్ని వ్యాహృతులు ఇచ్చాడు. ఆయనకు అత్యంత ఇష్టమైన నామాలన్నీ తాను స్వయంగా ఓం నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః అంటూ స్వయంగా స్మరణ చేస్తూ దేవలోకం నుంచి తీసుకొచ్చిన పారిజాత పుష్పాలతో పూజించాడు. ఏదో భూలోకంలో ఉన్న సామాన్య పుష్పాలే కాకుండా వచ్చేటప్పుడు స్వర్గం నుంచి తీసుకొచ్చాడు ఆయన పారిజాత పుష్పాలు. అంటే కల్పవృక్ష పుష్పాలు. పారిజాతం అంటే కల్పవృక్షం. ఈ కల్పవృక్ష పుష్పాలతో స్వయంగా ఈశ్వరుణ్ణి పూజించాడు. ఎంత అదృష్టం, నా జన్మ ధన్యమైందనుకున్నాడు ఆయన.
శివుడి మీద భక్తితో ఒక్క పుష్పం పెడితే చాలు, ఆ మాత్రానికి ఆయన సంతోషిస్తాడు. అందుకని స్వర్గం నుంచి ఇన్ని పువ్వులు తీసుకొచ్చి ఆయన నెత్తి మీద పెట్టే భాగ్యం నాకు కలిగింది. ఈ భాగ్యాన్ని ఇచ్చిన ఈశ్వర శాశ్వతంగా నన్ను అనుగ్రహించు. మళ్ళీ ఎప్పుడూ అజ్ఞానంతో ఏ భాగవత అపచారము చేసి మానవ జన్మెత్తకుండా దీవించు అని నారదుడు కూడా భక్తితో నమస్కరించాడు. ఏమో ఏం జరుగుతుందో రేపొద్దున మాయ ఆవరించి నేను కూడా అహంకారం వల్ల భ్రష్టుండై భూలోకంలో నరజన్మెత్తుతానేమో, నాకొద్దు బాబు మళ్ళీ మానవ జన్మ అంటూ వినయంగా పూజించాడు. ఆ తర్వాత కొండ చుట్టూ తిరిగాడు, శివుడి మీద రకరకాల గీతాలు పాడాడు. అప్పుడు ఆయనకు ఒక తమాషా జరిగింది. ఆ కొండంతా వింధ్యపర్వతం, గుర్తుపెట్టుకోండి. వింధ్యపర్వత శ్రేణి చాలా పెద్దది. వింధ్యపర్వతం అంటే సామాన్యమైనది కదా, మహాకాయం అది. కాశీకి ఎనభై కిలోమీటర్ల దూరం దగ్గర నుంచి ప్రారంభమయ్యి మహారాష్ట్ర వరకు వ్యాపించి ఉన్నాయి. వింధ్యా సాత్పురా పర్వత శ్రేణి అంటారు. పర్వతాల్లో పెద్ద శ్రేణి వింధ్య. ఆ వింధ్యపర్వతం గారు నారదుడు బ్రహ్మలోకం నుంచి రావడం, వచ్చేటప్పుడు స్వర్గలోకంలోంచి పువ్వులు కోసుకురావడం, రావడంతో నర్మదా నదిలో సంకల్పపూర్వకంగా స్నానం చేయటం, అమరేశ్వరుణ్ణి ఓంకారేశ్వరుణ్ణి దర్శించడం, పూజించడం కళ్ళారా చూశాడు. అవన్నీ తన కొండలు కదా, కొండంటే ఆయన ఇల్లు. అందుకని మా ఇంటికి నారదుడి వంటి మహానుభావుడు వచ్చాడు, ఆయన్ని పూజించాలి అనుకున్నాడు. ఇంటికి ఎవరైనా ఒక అతిథి వస్తే వాడు ఎవడైనా భక్తితో శ్రద్ధతో పూజించి గౌరవించి, వీలుంటే ఇన్ని మంచినీళ్ళు, కాఫీ, పాలు, టీ లాంటివి వాళ్ళు ఇస్తున్నట్టే ఆ రోజుల్లో తోచిన వాళ్ళు ఇచ్చేవారు, లేదా ఇంత అన్నం పెట్టేవారు. ఏమీ చేతకపోతే అయ్యా మా ఇంట్లో ఏం లేదండి, మిమ్మల్ని పూజిస్తున్నాను, నమస్కారం మాత్రమే చేస్తున్నాను అని గౌరవించైనా పంపాలి. గృహమాయాంతం విలోక్య గురుం వా గురుమేవ వా యో గురుం యో గురుం భక్త్యా ధత్తే సగురుర్ నగురుర్ గురుహు. ఎవడైనా మన ఇంటికి రాగానే ఆ వచ్చేవాడు మన ఇంటికి వచ్చేవాడు అతిథి, వాడు మనకి పూజ్యుడు. భక్తితో వాణ్ణి గౌరవించు. నీ దగ్గర వీలుంటే ఏదైనా వస్తువిచ్చి పూజించు. ఒకవేళ నీకు ఇవ్వడానికి ఏమీ లేకపోతే నోరుందిగా, మూగవాడివి కాకపోతే అయ్యా మహానుభావులు మా ఊరు వచ్చారు లేక మా ఇంటికి వచ్చారు అని గౌరవించాలి. అతిథి కడు అల్పుడైన అత్యధికుడైన ఇంటికే తేర ప్రియమందు నెవ్వడే వాని గౌరవమది గౌరవంబుగాని కాదు గౌరవమాకార గౌరవంబు. ఇందాకటి శ్లోకానికి శ్రీనాథుడు.